నమస్తే అండి. క్రీస్తు సువార్త సభలు అది సంస్థేనండి అది?
అవునండి.
ఏ ఊరండి మీది?
తాటిపల్లి అండి.
తాడేపల్లి అండి. హలో,
చెప్పండి. తాటిపల్లి అండి.
తాటిపల్లి ఏ జిల్లా వస్తుందండి అది?
ఇక్కడ రామచంద్రపురం మండలం అండి.
రామచంద్రపురం మండలం. అయితే విషయం ఏంటంటే, మా హిందువుల ఆరాధ్య దైవం ఛత్రపతి శివాజీ, అలాగే సంభాజీ మహారాజు. ఆ సినిమా ఇప్పుడు హిందువులు ఎంతో పవిత్రంగా ప్రేమతో మేము చూస్తున్నాం. ఒకసారి వినండి. అయితే కరెక్ట్గా నా ఛత్రపతి శివాజీ ముఖం మీద మీ పోస్టర్ అంటించారు. అది అర్జెంటుగా తీస్తే బాగుంటుంది. మరి ఎవరైతే అంటించారు అనేది దాని మీద వివరాలు మీవే ఉన్నాయి. లేదంటే తర్వాత మేము చాలా గట్టిగా తీసుకుంటాం. నా పేరు సుబ్బలక్ష్మి.
ఎక్కడ ప్లేస్ ఎక్కడండి? ప్లేస్ ఎక్కడ సార్?
ప్లేస్ రామచంద్రపురం. ఎక్కడైతే అంటించారో, ఎవరైతే అంటించారో అవి మొత్తం ఎత్తుక్కుంటూ వెళ్ళమానండి. ఇది చాలా పెద్ద విషయం అయిపోతే నేను ఒక ట్రాన్స్జెండర్, నా పేరు సుబ్బలక్ష్మి, రాష్ట్రీయ హిందూ వాహిని సంఘటన హిందూ సంస్థ స్టేట్ వైస్ ప్రెసిడెంట్. ఇది నా వరకు వచ్చిందంటే ఇది అక్కడ చాలా హిందువులు చాలా గట్టిగా ఉన్నారు. మరి అది ఆలోచించుకోండి, చాలా పెద్ద విషయం అయిపోతుంది. మరి అర్జెంటుగా తీపిచ్చండి. ఓకేనా? అర్థమైందా లేదా?
ప్లేస్ ఎక్కడో చెప్తే తీయించేస్తానండి.
ప్లేస్ రామచంద్రపురం అండి.
ప్లేస్ ఎక్కడో చెప్తే తీయించేస్తాను.
సినిమా పోస్టర్లు ఎక్కడ అంటించారు? సరే సరే, చావా మూవీ పోస్టర్లు ఎక్కడ అంటించారో అక్కడ మీ వాళ్ళు అంటించారు. అంటించినోడికి తెలుస్తుంది కదా ఎక్కడ అని అది ఆ ప్లేసు.
అలా కాదు సార్, ఒక పక్క ఒక గ్రూప్ వెళ్ళింది, ఒక పక్క ఒక గ్రూప్ వెళ్ళారు.
ఇప్పుడు రామచంద్రపురం ఇటు సైడ్ ఏ గ్రూప్ వెళ్ళారో ఒకసారి మీరే కనుక్కోండి. అంటే 3 టీములు 4 టీములు ఉంటాయి. ఆ వేలో ఎవరు వెళ్ళారో కనుక్కోండి. అక్కడ మా ఛత్రపతి శివాజీ పోస్టర్ల మీద ఎవరు అంటించారో తెలిసిపోద్ది కదా ఈజీ. కానీ
సినిమా పోస్టర్ అండి అది.
సినిమా పోస్టర్ అండి, ఛత్రపతి శివాజీది, చావా మూవీ. అక్కడ హిందువులు ప్లేస్ మీరు అన్నది అర్థమైంది.
ప్లేస్ చెప్పండి సార్, ప్లేస్ చెప్తే తీయించేస్తాం.
ప్లేస్ అంటే సినిమా పోస్టర్లు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ అంటించారు కరెక్ట్గానే వీళ్ళు. కావాలంటే మీకు పెట్టమంటారు వాట్సాప్లో?
ఆ ప్లేస్ పెట్టండి సార్, తీయించేస్తాం.
అది మీ వాళ్ళు అంటించిన పోస్టర్ ఒకసారి నేను పెట్టమంటే పెడతాను వాట్సాప్లో.
పెట్టండి సార్, పెట్టండి, తీయించేస్తాం.